A four C all for Christ.
ఓయి నిద్రబోతా, నీకేమివచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము. ప్రేమమయుడ, కృపామయుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, మేము ఉదయాన్నే లేచి మీరు మాకిచ్చిన ఆయుష్ను బట్టి మిమ్మల్ని స్తుతించి ప్రార్థించే మనసు ఇవ్వండి తండ్రి. శ్రేష్టమైన సమయాన్ని నిద్రపోతుతనంతో వృధా చేయకుండా, నిద్రే జీవితం అన్నట్టుగా ప్రవర్తించకుండా ఉదయకాల ప్రార్థనతో మా దినచర్య ప్రారంభించేందుకు సహాయం చేయండి తండ్రి. మాకున్న సమస్యలు, వేదనలు, శోధనలను బట్టి వేకువజామునే లేచి మీ పాదాల చెంత మా ఆత్మను కుమ్మరించే భక్తిగల జీవితం కలిగి ఉండే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మా ప్రార్థన ఆలకించు దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.